ఈ జాతి ఆవులు రోజుకు పదిహేను లీటర్ల పాలు ఇస్తాయి. భారతదేశంలోని ప్రత్యేక జాతి ఆవుల్లో ఈ ఆవు కూడా ఒకటి. ఈ ఆవు పాలను స్వచ్ఛమైన ఏ టూ మిల్క్ అంటారు. దీని బరువు దాదాపు ఐదు వందల కేజీల వరకు ఉంటుంది. ఆకర్షణీయమైన కొమ్ములతో బలిష్టమైన శరీర సౌష్ఠవాన్ని కలిగి ఉంటాయి. మన భారతదేశంలో పాడి పరిశ్రమకు విపరీతమైన డిమాండ్ ఉంది. భారతదేశంలోని సగం మంది ప్రజలు ఈ పాడి పరిశ్రమ పైనే ఆధారపడి జీవిస్తున్నారు. ఆవులతో గేదెలతో డైరీ ఫామ్ ని రన్ చేస్తూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. మన భారతదేశంలో రకరకాల ఆవులు మరియు గేదెల జాతులు ఉన్నా కూడా కొన్ని జాతులు మాత్రం ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటాయి. బేస్డ్ ఆన్ పాల దిగుబడి, ఫ్యాట్ కంటెంట్, ఎస్ఎన్ఎఫ్ ఇలా రకరకాల రీజన్స్ అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ ఆవులు. ఆవుల గురించి చూసుకున్నట్లయితే ఆవు పాలు చాలా శ్రేష్టం అంటారు గేదె పాల కన్నా. సో ఆవుల్లో కూడా రకరకాల జాతులు ఉన్నాయి. అందులోనూ కూడా కొన్ని ప్రసిద్ధ జాతులు ఉన్నాయి. గిర్ ఆవు, తార్ పార్కర్, సాహివాల్ ఆవు, మల్నాడు గిడ్డ ఇలా రకరకాలు ఉన్నాయి. సో భారతదేశంలో ప్రసిద్ధ జాతుల్లో ఒకటైన ఆవు జాతి గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. అదే కాంక్రేజ్ ఆవు. యాక్చువల్ గా ఈ కాంక్రేజ్ ఆవు అనేది గుజరాత్ కు చెందినది. కానీ దీని ఆకర్షణీయమైన కొమ్ములు, శరీర సౌష్ఠవాన్ని చూసి అది ఇచ్చే పాల దిగుబడి, ఎద్దులు చేసే పనిని కూడా బట్టి చాలా మంది రైతులు పెంచుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. సో ఇప్పుడు గుజరాత్ లో మాత్రమే కాదు, భారతదేశంలోని పలు ఏరియాల్లో ఈ జాతి ఆవులు కనిపిస్తున్నాయి. అంతేకాదు కాంక్రేజ్ ఆవులు అనేవి దేశీ ఆవులు కాబట్టి ఈ ఆవు పాలను స్వచ్ఛమైన ఏ టూ మిల్క్ అంటారు. సో దీని పాలలో ఆటోమేటిక్ గా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. సో మీలో ఎవరైనా డైరీ ఫార్మింగ్ ని గనక చేస్తున్నట్లయితే ఈ కాంక్రేజ్ ఆవును గనక పెంచుకోవాలి అనుకుంటున్నట్లయితే గుజరాత్ వెళ్ళి అక్కడ ప్యూర్ బ్లడ్ లైన్స్ ని సెలెక్ట్ చేసుకుని మీరు ఇక్కడికి తీసుకొచ్చుకుని డైరీ ఫామ్ ని రన్ చేసుకోవచ్చు. దీని నుంచి మీరు మంచి ఆదాయాన్ని పొందవచ్చు. మరి మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఈ జాతి ఆవు రోజుకు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, ఫ్యాట్ కంటెంట్ ఎంత ఉంటుంది, ఎస్ఎన్ఎఫ్ పర్సంటేజ్ ఎంత, మన వాతావరణానికి సెట్ అవుతుందా లేదా, దీని గురించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే Boss Wallah farming Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ లోనికి వెళ్ళిపోదాం.
Boss Wallah, be the boss.
Hi, hello, నమస్తే, welcome to Boss Wallah farming Telugu channel. నేను మీ శిరీష కందుల. సో ముందుగా ఈ జాతి ఆవు యొక్క మూలం మరియు కాంక్రేజ్ అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. సాధారణంగా ఈ జాతి ఆవు గుజరాత్ కు చెందినది. ఇంకా దక్షిణ రాజస్థాన్ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా కనిపిస్తుంటాయి. వీటికి కాంక్రేజ్ అనే పేరు గుజరాత్ లోని కాంక్రేజ్ అనే పట్టణం నుంచి వచ్చింది. ఎందుకంటే ఈ జాతి ఆవులు ఆ పట్టణానికి చెందినవి. మెయిన్ గా చెప్పాలి అంటే ఈ జాతి ఆవులు కాంక్రేజ్, బనస్కంద, మెహస్నా ప్రాంతాలకు చెందినవి. దీనిని బన్నీ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఈ జాతి ఆవు యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. కాంక్రేజ్ ఆవు యొక్క శరీరం పెద్దగా బలంగా ఉంటుంది. అంతేకాదు ఎత్తైన కాళ్ళు, తెల్లటి శరీరం మీద అక్కడక్కడ గ్రే కలర్ మచ్చలు ఉంటాయి. ఈ ఆవులో స్పెషాలిటీ ఏంటి అంటే దీని కొమ్ములు చూడండి ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయో. పొడవుగా వంకర తిరిగిన కొమ్ములతో చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఇంకొక విషయం, ఈ జాతి ఎద్దుల గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఇవి చాలా బలిష్టమైనవి, ఇంకా చాలా ఎక్కువగా పనిచేస్తాయి కూడా. సో కాంక్రేజ్ ఎద్దులను వ్యవసాయ పనుల కోసం ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇవి పొలం దున్నటం, బరువులు లాగటం వంటి పనులను సులభంగా చేస్తాయి. కాబట్టి మన భారతదేశంలో ఎక్కడైనా సరే ఈ ఆవులు జీవించగలవు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు బాగా సెట్ అవుతాయి కూడా. ఇప్పుడు పాల ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. ఈ కాంక్రేజ్ జాతి ఆవులు రోజుకు ఎనిమిది నుంచి పన్నెండు లీటర్ల పాలిస్తాయి. ఈ జాతిలోని కొన్ని ప్రత్యేకమైన ఆవులైతే మనం ఇచ్చే ఫుడ్, అవి ఉండే వాతావరణం అదంతా బేస్ చేసుకుని దాదాపు పదిహేను లీటర్ల వరకు కూడా పాలిస్తాయి. కాబట్టి నెయ్యి, పెరుగు, పన్నీర్ వంటి ఉప ఉత్పత్తులను తయారు చేసుకుని మంచి ధరకు అమ్ముకోవచ్చు. మనకు ఆల్రెడీ తెలుసు కదా మార్కెట్ లో మిల్క్ బై ప్రొడక్ట్స్ కు ఎంత డిమాండ్ ఉందో. సో డైరీ ఫార్మింగ్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ ఆవులతో చేస్తే మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చు. అంతేకాదు, మీరు డైరీ ఫార్మింగ్ గురించి ఏ టు జెడ్ సమాచారాన్ని తెలుసుకోవాలి అంటే Boss Wallah యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ కోర్స్ ఉంటుంది, మీకు డౌట్ వస్తే ఎక్స్ప్లెయిన్ చేయడానికి మెంటార్ కూడా ఉంటారు. యాప్ లింక్ బయోలో ఇంకా డిస్క్రిప్షన్ లో ఉంటుంది. ఇక ఈ జాతి ఆవు పాలలో ఫ్యాట్ కంటెంట్ వచ్చేసి ఆరు నుంచి ఏడు శాతం, ఎస్ఎన్ఎఫ్ వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది శాతం వరకు ఉంటుంది. ఇక బరువు, కాంక్రేజ్ ఆవులు దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల యాభై కేజీల వరకు బరువు పెరుగుతాయి. అదే ఎద్దులైతే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై కేజీల వరకు కూడా బరువు పెరుగుతాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే భారతదేశంలోని ఇతర జాతి ఆవులతో పోలిస్తే ఈ కాంక్రేజ్ జాతి ఆవులు చాలా బలమైనవి. పాల దిగుబడి గనక చూసుకున్నట్లయితే గిర్రావుతో కంపేర్ చేస్తే కాంక్రేజ్ ఆవు తక్కువ పాలనే ఇస్తుంది. కానీ దాని శక్తి మరియు జీవన శైలికి ఏ ఆవు కూడా సాటి రాదు. సో ఎప్పుడు అందరూ అడిగే ప్రశ్న, నేను ఏదైనా ఆవు జాతి గురించి, గేదె గురించి, మేక గురించి, గొర్రెల గురించి చెప్పినప్పుడు అడుగుతూ ఉంటారు, అవి మన దగ్గర సెట్ అవుతాయా? ఎస్, ఖచ్చితంగా ఈ జాతి ఆవు మన దగ్గర సెట్ అవుతుంది, మన ఉష్ణోగ్రతలను తట్టుకుంటుంది. సో మీరు ఎవరైనా డైరీ ఫార్మింగ్ ని గనక చేయాలి అనుకుంటే ఈ జాతి ఆవుల యొక్క ప్యూర్ బ్లడ్ లైన్ వచ్చేసి గుజరాత్. సో మీరు అక్కడ నుంచి తెచ్చుకొని డైరీ ఫార్మింగ్ ని రన్ చేసుకోవచ్చు. సో అర్థమైంది కదా, ఇది ఇవాళ మన టాపిక్. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన మరొక కొత్త ఇన్ఫర్మేషన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Boss Wallah Farming Telugu ఛానల్లో వ్యవసాయానికి సంబంధించి చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి. అది నేను చెప్పేది కాదండి, ఎవరైతే రైతులు బయట వ్యవసాయం చేస్తూ గత కొన్నేళ్ల అనుభవం ఉండి వ్యవసాయానికి సంబంధించి నాలెడ్జ్ని కలిగిన వాళ్ళు ఉంటారో, కొన్ని లక్షల్లో ఆదాయాన్ని సంపాదిస్తున్నారో వాళ్ళు మీకు చెప్తారు. వాళ్ళ దగ్గరికి నేను డైరెక్ట్గా వెళ్తాను, వాళ్ళే మీకు ఎంత పెట్టుబడి పెడుతున్నారు పొలానికి, ఎంత ఆదాయం వస్తుంది, అసలు దిగుబడి ఎంత వస్తుంది, మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఏరియాస్లో ఎలాంటి పంటలు పండుతున్నాయి, సో అదంతా మీకు క్లియర్గా చెప్తారు. సో మీరు ఉండే ఏరియాస్కి అవన్నీ సెట్ అయితే కనుక మీరు కూడా ఆ పంటలను పండించుకోవచ్చు. సో మీరు చేయాల్సిందల్లా వీడియోస్ చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం. అంతేకాదు మీకు ఏమైనా కొత్త టాపిక్ ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా, మీకు ఏ వ్యవసాయానికి సంబంధించిన వీడియో కావాలి అన్నా కూడా ఆ టాపిక్ నేమ్ని కామెంట్ చేయండి. దానికి సంబంధించిన వీడియో నేను మరొక వీడియో రూపంలో చేయడానికి తప్పకుండా ప్రయత్నిస్తాను. అంతేకాదండి, Boss Wallah యాప్, అక్కడ ఎవరైతే వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి నాలెడ్జ్ ను కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మీకు ప్రతిదీ కోర్స్ రూపంలో ఏ టు జెడ్ గైడ్ చేస్తారు. ఈ యాప్ లో ఉన్న బెస్ట్ ఫీచర్ ఏంటి అంటే ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్. మీరు కోర్స్ చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ వస్తే, మీరు ఎక్స్పర్ట్స్ తో మాట్లాడాలి అనుకుంటే ఈ మెంటార్ కనెక్ట్ లేదా ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్ తో వీడియో కాల్ రూపంలో కనెక్ట్ అయ్యి సదరు రైతుతో మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో అర్థమైంది కదా, ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి Boss Wallah యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది.
Boss Wallah. Be the boss.